Hello friends, welcome back to our channel. Hyundai వెన్యూలో sun roof ఫీచర్ను base variant నుంచి అందుబాటులోకి వచ్చింది. కొత్త హ్యుందై వెన్యూ ఈ ప్లస్ ధర ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల ఎక్స్ షోరూమ్ ధర. ఇది ఎలక్ట్రిక్ సన్ రూఫ్తో లభిస్తున్న అత్యంత సరసమైన sub compact S U V. Hyundai Motor India కొత్త వెన్యూ ఈ ప్లస్ వేరియంట్ను బేస్ వేరియంట్ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీలో ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఫీచర్ను తీసుకువచ్చింది. కొత్త హ్యుందై వెన్యూ ఈ ప్లస్ ధర ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల ఎక్స్ షోరూమ్ ధర. ఇది ఎంట్రీ లెవెల్ వెన్యూ ఈ ట్రిమ్ కంటే సుమారు ఇరవై తొమ్మిది వేలు ఎక్కువ. ముఖ్యంగా కొత్త వెన్యూ ఈ plus trim five speed manual ట్రాన్స్మిషన్తో జత చేయబడిన one point two litre natural aspirated petrol ఇంజన్లో మాత్రమే లభిస్తోంది. పండుగ సీజన్ మరియు విపరీతమైన డిమాండ్ మధ్య హ్యుందై వెన్యూకు మరింత విలువను తీసుకురావాలని కొత్త వేరియంట్ లక్ష్యంగా పెట్టుకుంది. హ్యుందై వెన్యూ ఈ ప్లస్ ఫీచర్లు. హ్యుందై వెన్యూ ఈ ప్లస్లో T F T digital instrument cluster, adjustable front and rear head రెస్ట్లు, sixty is to forty rear seat split సీట్లు, టూ స్టెప్ రీక్లైనింగ్ ఫంక్షన్, మరెన్నో ఫీచర్లు వెన్యూ ఈ ప్లస్లో ఉన్నాయి. ఆరు ఎయిర్ బ్యాగ్లు, డే నైట్ ఐఆర్విఎం, అన్ని సీట్లకు త్రీ పాయింట్లు సీట్ బెల్ట్లు, electronic stability control, hill start assist control తదితర ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఇటీవల చాలా ప్రజాదరణ పొందిన ఫీచర్గా ఉంది. అందువల్ల బేస్ వేరియంట్లలో కూడా సన్ రూఫ్ను పొందుపరుస్తున్నారు. వెన్యూతో పాటు Kia Sonet, Mahindra X U V three X O lower వేరియంట్లు electric sun రూఫ్తో వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.